ఈరోజు రెడ్డిలలో మరి.
ఓకే ఓకే జయరామ్ గారు, ఓకే ఒకసారి మానవతా రాయ్ గారు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులుగా.
అంటే ఈరోజు
సో ఆయన ఏం చెప్తారు? సో నల్గొండ పంచాయతీ విషయంలో అది ఇంటర్నల్ మ్యాటర్ అనుకోవచ్చు, కానీ దీంట్లో ఇప్పుడు జరుగుతున్న అంటే పంచాయతీ ఎన్నికల విషయానికి వచ్చేసరికి కూడా కాంగ్రెస్కు నిజంగా చిత్తశుద్ధి లేదు. ఎన్నికల కమిషన్కు కులగణనకు సంబంధించి కావచ్చు, బీసీ డెడికేషన్ కమిటీకి సంబంధించి వివరాలు పూర్తిగా ఇవ్వలేదు. సో దీంట్లో కూడా చాలా జిల్లాల్లో అన్యాయం జరిగిందనే వాదన కూడా వినిపిస్తుంది. మానవతా రాయ్ గారు మీరేం చెప్తారు సార్?
ఎక్కడా కూడా అన్యాయం జరగదండి. సామాజిక న్యాయం చేయటంలో దేశంలో మార్గదర్శి, అన్ని పార్టీలకు మార్గదర్శి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వాలు. ఈరోజు దేశంలో ఇలా ఓబీసీలు అనుభవిస్తున్న 27% రిజర్వేషన్లు ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే, అది గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలు ఈరోజు రాజ్యాంగపరంగా రిజర్వేషన్ ఫలాలు పొందుతున్నది ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే. ఇలా వర్గీకరణ అమలు చేసి చూపినటువంటి తొలి రాష్ట్రం, తొలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. లంబాడీలను ఎస్టీ జాబితాలో చేర్చి సామాజిక న్యాయం చేసి వాళ్ళకి రిజర్వేషన్ ఫలాలు ఇచ్చింది ఇందిరాగాంధీ కాంగ్రెస్ ప్రభుత్వం. 2006 వరకు ఓబీసీలకు కేంద్రీయ విద్యా సంస్థల్లో రిజర్వేషన్లే లేవు. వాళ్ళకు రిజర్వేషన్లు కల్పించిన ఘనత చరిత మాజీ దివంగత ప్రధాని మన్మోహన్ సింగ్ది, సోనియా గాంధీ గారిది. ఇక తమిళనాడు రిజర్వేషన్ల గురించి మాట్లాడితే తమిళనాడు గురించి మాట్లాడతాం మనం. 69% రిజర్వేషన్లు ఇచ్చి తర్వాత 9వ షెడ్యూల్లో చేర్చి రాజ్యాంగ ఇది విద్యా ఉద్యోగాలు ఇచ్చి రాజ్యాంగపరమైన రక్షణ కల్పించాలని 9వ షెడ్యూల్లో చేర్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంతమందికి సామాజిక న్యాయం చేసిన కాంగ్రెస్ పార్టీ బీసీలకు సామాజిక న్యాయం చేయాలని చట్టబద్ధంగా చేయాలని చెప్పి రాహుల్ గాంధీ గారు ఆదేశిస్తే రేవంత్ రెడ్డి గారు ఇంకొక మాట లేకుండా అగ్రవర్ణ బిడ్డ, రెడ్డి బిడ్డ అయినా సరే ఒక బీసీలు ఈరోజు ఆరాధిస్తున్నారు రేవంత్ రెడ్డిని. గౌళ్ళు రేవంత్ గౌడ్ అనుకుంటున్నారు, యాదవులు రేవంత్ యాదవ్ అనుకుంటున్నారు, కాపులు మా కాపే రేవంత్ రెడ్డి అనుకుంటున్నారు, మాదిగలు వర్గీకరణ చేసిన తర్వాత బా షబాష్ మాదిగ బిడ్డ రేవంత్ రెడ్డి, మాదిగ రెడ్డి కాదు మాదిగ అని చెప్పి మాదిగలు తలుచుకుంటున్నారు. ఇలా రజకులు రేవంత్ రజక, నాయి బ్రాహ్మణులు రేవంత్ నాయని, ఈ విధంగా ప్రతి కులం కూడా రేవంత్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రి ఉంటేనే సామాజిక న్యాయం జరిగిద్దని ఆలోచన చేస్తున్నారు. ఇట్లాంటి తరుణంలో ఒక చిన్న కైలాష్ నేత అనే అంశం, అసలు అది కోమటిరెడ్డి గారు పెద్ద నాయకుడు, బీసీల మద్దతుతోనే వారు ఎమ్మెల్యే కలిగారు, మంత్రి కలిగారు. ఎప్పుడో గతంలో ఎప్పుడో జరిగిన వివాద సంవత్సరాల క్రితం ఆ రోజు అందరం మేము ఆ రోజు మాట్లాడినటువంటి అంశం అది. అప్పుడు మాట్లాడిన దానిని ఇప్పుడు ఆ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు రెచ్చగొట్టే విధంగా, అంటే కైలాష్ నేతకు పదవి వస్తే జీర్ణించుకోకుండా కోమటిరెడ్డి గారి మధ్య ఆయన మధ్య పచ్చగడ్డేస్తే బొగ్గు మనలా కొంతమంది కుట్ర చేస్తున్నారు. అందులో బీఆర్ఎస్ సోషల్ మీడియా దీన్ని బాగా ట్రోల్ చేస్తుంది. ఏది ఏమైనా ఇది మీరు అంతర్గతమైన ఏదైనప్పటికీ దీనివల్ల ప్రజాస్వామ్యంలో ప్రజలకు వచ్చిన నష్టం లేదు, ఇది అవినీతి కాదు, ఇంకోటి కాదు, పార్టీలో అంతర్గతమైన సమస్య ఇది. మొదటగా అందున ఇంకో విషయం ఏంటంటే ముఖ్యమంత్రికి ఎందుకు ఫిర్యాదు చేశారంటే అందులో చదవండి ఆ మ్యాటర్లో పోలీస్ కంప్లైంట్ అని ఉంది. ఇలా హోంమంత్రి బాధ్యతలు ఎవరు నిర్వర్తిస్తున్నారండి?
ముఖ్యమంత్రి గారే హోంమంత్రి. కాబట్టి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు లేఖ రాశారు. అది కాంగ్రెస్ పార్టీలో సర్వసాధారణమైన అంశం. కొండా సురేఖ అంశం మొన్న వచ్చింది, వెలుగులోకి వచ్చింది, అవి ఆగిపోయింది, సమస్య పోయింది. ఈ అంశం కూడా కైలాష్ నేత వెళ్ళి రేపు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని కలిశారు. గతంలో అన్నదానికి ఇప్పుడు క్షమాపణ చెప్పారు, అప్పుడు క్షమాపణ చెప్పారు, వారు నియామకం అయిపోయారు. చక్కగా జిల్లా కాంగ్రెస్ని వారు జిల్లా కాంగ్రెస్ అభివృద్ధి కృషి చేస్తున్నారు, అయిపోయింది. ఇప్పుడు కందకలేని దురద కత్తికి ఎందుకు అన్నట్టు బీఆర్ఎస్ ఇతర పార్టీలు దీన్ని ట్రోల్ చేస్తున్నాయి. సార్ చేసుకొనియండి, పైశాచిక ఆనందం పొందనీయండి. ఇలా కవిత గారు ఒక పక్క బయటకు వచ్చి కత్తులు కత్తులు పెట్టి పొట్టల్లో పొడుతున్నారు బీఆర్ఎస్ నాయకులు. సో ఒక ఆయన ఎవరు, నిరంజన్ రెడ్డి, తర్వాత కేటీఆర్, హరీష్ రావు కోట్లు ఎట్లా వచ్చిన 22 మంది ఎమ్మెల్యే ఎట్ట గెలిపించిండు, ఆయన పోచారం శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్సీ అసలు లేనోడు, తినటానికి లేనోడు 750 కోట్లు పెట్టి విల్లాలు ఎట్లా కట్టిండని చెప్పి సొంత కూతురే కేసీఆర్ గారి కుమార్తె ప్రశ్నించుకుంటూ ముందుకు పోతుంది. కాబట్టి అట్లాంటి విషయాలు ప్రజలు గమనిస్తున్నారు. ఈ కైలాస నేత వివాదం వల్ల ప్రజలకు ఏ నష్టం జరగలేదు, ఏం జరగలేదు. బీసీలకు పెద్దపీట వేసే విధంగా బీసీల రిజర్వేషన్లు రాజ్యాంగబద్ధంగా ఇవ్వాలంటే మరి అసెంబ్లీలో ఆమోదించినట్టే ఆమోదించారు, మద్దతు తెలిపారు. బయటికి వెళ్ళిన తర్వాత రాష్ట్రపతి దగ్గరకు పోయిన తర్వాత బీజేపీ నాయకులు తోక ముడిచారు, బీసీల రిజర్వేషన్లను నోటికాడ ముద్దను అడ్డుకున్నారు.
ఓకే
మేమేమనుకున్నాం, తమిళనాడులో రిజర్వేషన్లు మరి ఆ ఒక్క రాష్ట్రానికే ఇచ్చినాం. ఆ రోజు పివి నరసింహారావు గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. ఈ రోజు బీజేపీ ప్రభుత్వం కూడా అన్ని పార్టీలు మద్దతు తెలిపినాయి కాబట్టి అదే విధంగా బీసీలకు రిజర్వేషన్లు ఇస్తాయి అనుకున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న మంచి బుద్ధే బీజేపీ ప్రభుత్వానికి కూడా మంచి బుద్ధి ఉంటుంది అనుకున్నాం. కానీ రిజర్వేషన్ పట్ల వ్యతిరేకత ఏందో అర్థమైపోయింది బీజేపీది. ఇది కాంగ్రెస్ చేసింది కదా, మళ్ళీ ఈ రిజర్వేషన్లు కూడా కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. అన్ని రిజర్వేషన్లు ఇచ్చింది కాంగ్రెసే. ఈ రిజర్వేషన్లు కూడా రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారికంగా రాజ్యాంగబద్ధంగా ఒక తెలంగాణ రాష్ట్రమా దేశవ్యాప్తమా ఓబీసీలకు చట్టసభల్లో స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించే అంశం తప్పకుండా కాంగ్రెసే చేస్తుంది. కాబట్టి ఇక్కడ ఈ పంచాయతీ ఎన్నికల్లో ఏమైంది, గతంలో పాత పద్ధతులను కొనసాగుతుంది, ఇందులో మార్పులు ఏం లేవు. 50% దాటొద్దని సుప్రీంకోర్టు తీర్పు ఉంది కాబట్టి, కోర్టు తీర్పులు ఉన్నాయి కాబట్టి 21.39% రిజర్వేషన్లు ఇచ్చినాం. ఎంత రిజర్వేషన్ తగ్గింది? 19లో బీఆర్ఎస్ పెట్టినప్పుడు వాళ్ళు ఇచ్చింది ఎంత అంటే వాళ్ళు 22.78% ఇస్తే మేము 21.39% ఇచ్చినాం. 1.39% తగ్గింది. కారణం ఏంటంటే 214 గ్రామ పంచాయతీలు బీసీలు జనాభా అత్యధికంగా ఉన్న గ్రామ పంచాయతీలు మున్సిపాలిటీలుగా మారిపోయింది. మరి తప్ప అది? అంటే బీసీల జనాభా అందులో మున్సిపాలిటీల్లో మారిపోయినప్పుడు మున్సిపాలిటీల్లో వార్డు కౌన్సిలర్లు వస్తారు, మున్సిపల్ చైర్మన్లు వస్తారు. ఇక్కడ తగ్గితే అక్కడ పెరగదా? ఈ మాత్రం లేకుండా అనా సోయి లేకుండా ప్రతిపక్ష పార్టీలకు దొరికింది కాదా కోతికి కొబ్బరి చెప్పు దొరికినట్టు దాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం పైన బీసీ రిజర్వేషన్ 17%, 17%, 17% కాదండి, 21.39% అమలు చేస్తున్నాం. రాజ్యాంగం ప్రకారం అమలు చేస్తున్నాం, మహిళలకు అమలు చేస్తున్నాం. ఆదివాసీ ప్రాంతాల్లో 100% రిజర్వేషన్లు రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారం వాళ్ళకే ఉండాలి కాబట్టి రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నాం, చట్టాలను గౌరవిస్తున్నాం, కోర్టు తీర్పులను గౌరవించి అమలు చేస్తున్నాం. తర్వాత చూద్దాం. ఇప్పుడు దీనివల్ల 3,600 కోట్లు వెనక్కిపోతున్నాయి. కేంద్ర ప్రభుత్వం 600 కోట్లు పాత బకాయిలు ఉన్నాయి.
పంచాయతీలకు ఇచ్చే ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన కింద ఇవ్వాల్సిన నిధులు 3000 కోట్లలో 600 కోట్లు పెండింగ్ బకాయిలు ఉన్నాయి. ఇంకా ఎన్నికలు జరగకపోవడం వల్ల ఆ బకాయిలు రావట్లేదు, కొత్త కొత్త 3000 కోట్లు రావట్లేదు. ఆ రాకపోయినప్పటికీ 1000 కోట్లు పెట్టి పంచాయతీల అవసరాలను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం తీసింది. గత 4 ఏళ్ల క్రితం పంచాయతీ కార్యదర్శులకు బకాయిలు పెట్టిన బీఆర్ఎస్ ప్రభుత్వం బకాయిలు పెట్టిన వాటిని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం 107 కోట్లు వాళ్ళ ఖాతాలో ఒక నెల క్రితం వేసినాం. పారిశుద్ధ్య కార్మికులకు 157 కోట్లు వాళ్ళ జీతభత్యాల కింద మొన్న 2 నెలల కింద వేసినాం. ఎక్కడ కూడా లోటు రానియకుండా చేస్తున్నాం. గతంలో వాళ్ళు పంచాయతీరాజ్ వ్యవస్థను ఏ విధంగా చేశారు? అసలు బీసీల రిజర్వేషన్ 34% ఉంటే 2018లో పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించి ఇలా బీసీల యొక్క గొంతు కోసింది ఎవరండి? కేసీఆర్ ప్రభుత్వం కాదా? అదాన్ని 22.78% తీసుకొచ్చింది కేసీఆర్ ప్రభుత్వం కాదా? కాబట్టి నిజంగా బీసీలకు ద్రోహం చేసేది బీఆర్ఎస్ బీజేపీలే. కాంగ్రెస్ ద్వారానే సామాజిక న్యాయం జరుగుతుంది. తెలంగాణ ఎవరు ఇవ్వలేకపోయారు. కాకినాడ తీర్మానంలో బీజేపీ ఒక ఓటు 2 రాష్ట్రాలు అందరూ 97, 98 మొత్తానికి గుర్తులేదు డేటు అన్నది ఇవ్వలేకపోయింది. కానీ ఏ చట్టం చేసినా కాంగ్రెస్ చేసిన పేదవాడి కోసం ఆహార భద్రతా చట్టం, పనికి ఆహార పథకం తెలంగాణ ఇచ్చినా కాంగ్రెస్ చేసింది. ఇంకో అంశం మేమేమనుకున్నామంటే బీసీల అంశం పెద్ద అంశం కాబట్టి పార్లమెంట్లో ఆ రోజు తెలంగాణ ఇచ్చినప్పుడు చిన్నమ్మ సుష్మా స్వరాజ్ని ఇప్పుడు కూడా తలుచుకున్నాం, ఆమె సహకరించింది. కొంతమంది సీమాంధ్ర నాయకులు రాయల తెలంగాణ అని పక్కదారి పట్టించిన సుష్మా స్వరాజ్ గారు అండగా నిలబడి తెలంగాణ రాష్ట్రం కోసం సహకరించారు, వారిని తలుచుకుంటున్నాం. నిజంగానే ఇలా కాంగ్రెస్, ఇలా అధికారంలో ఉన్న కాంగ్రెస్, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ఈ అంశాన్ని దగ్గర తీసుకపోతే పార్లమెంట్లో బెట్టైనా 9వ షెడ్యూల్లో ఇంకో షెడ్యూల్లో చేర్చి బీసీలకు కాసింత అన్నం పెడద్దు అనుకున్నాం. కానీ అన్నంగా సున్నం పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. రిజర్వేషన్లు అంటే బీసీలకు ఇవ్వటం కానీ, ఎస్సీ ఎస్టీలకు ఇవ్వటం కానీ, ఎవరికి రిజర్వేషన్లు ఇవ్వటం బీజేపీ పార్టీ సిద్ధాంతానికి వ్యతిరేకం. కాబట్టి వాళ్ళు అడ్డుకున్నారని అర్థమైపోయింది. కానీ ఇలా బీసీలంతా కలిసి పోరాటం చేయాల్సింది ఎవరిపైన? ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసింది ఎవరిపైన? కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ పైన అన్ని పార్టీలు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు అన్నీ పోరాటం చేసి. మరి ఇవాళ మేము అడుగుతుంది ఏంటంటే కాంగ్రెస్ చిత్తశుద్ధిగా రాష్ట్రంలో ప్రయత్నం చేసింది, సంతకం పెట్టించాల్సిన బాధ్యత బీజేపీది. కాబట్టి కుల సంఘాల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు అందరూ కూడా పోరాటం చేద్దాం బీసీల రిజర్వేషన్ సాధించే వరకు. ఇప్పుడైతే ఎన్నికలు జరుపుకుందాం. నిధులతో ఆగిపోవడం వల్ల గ్రామ అభివృద్ధి కుంటుపడే అవకాశం ఉంది. గాంధీజీ కళ్ళ కన్నా గ్రామ స్వరాజ్యం మరి కనుమరుగయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఎన్నికలు జరుపుకుందాం. తర్వాత ఎట్లాగ వచ్చిన తర్వాత స్థానిక సంస్థల్లో, విద్యా ఉద్యోగాల్లో కాంగ్రెస్ ప్రభుత్వాలే న్యాయం చేస్తే బీసీలకు.
రైట్. మానవతరాయ్ గారు, ఇప్పుడు పార్టీ డీసీసీకి సంబంధించిన ఎవరైతే కైలాష్ నేత విషయంలో కంప్లైంట్ చేయాలంటే ఆయన టీపీసీసీ అధ్యక్షులు mahesh kumar goud చేయాలి. నిజంగానే mahesh kumar goud పట్టించుకోడు లేకుంటే అనుకున్నప్పుడు ఆయన ఏఐసీసీకి ఫిర్యాదు చేయొచ్చు. పార్టీ విషయాల్ని రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లడంలో కోమటిరెడ్డి ఆంతర్యం ఏమనుకోవచ్చు? బయట ట్రోల్ అవుతున్న దాని ప్రకారం
ఆంతర్యం ఏం లేదండి. In this regard I submitted that Filing police complaint against him అన్నాడు. పోలీస్ కంప్లైంట్ నేను చేశాను, అతను వ్యతిరేకంగా నేను పోలీసులకు ఫిర్యాదు చేశానంటే ఎవరు చేస్తారండి? మాకు మంత్రి అయినా ఒక ముఖ్యమంత్రి, హోంమంత్రి ఎవరు? హోంమంత్రి ఇది ప్రభుత్వ పరంగా ఆ హోంమంత్రికి చేశారు ఫిర్యాదు, పార్టీ పరంగా కాదు. పార్టీ పరంగా అయితే కోమటిరెడ్డి గారు తెలవదా ఎవరికి ఫిర్యాదు చేయాలో? కాబట్టి వారు చేశారు, ఆయన వివాదం ఏం లేదు, సర్దుమణిగిపోయింది, అన్ని సర్దుకున్నాయి. కైలాస్ నేత కోమటిరెడ్డి మంచిగానే ఉన్నారు. మంచిగా లేదు ఎవరంటే ప్రతిపక్షాలు. ఇందులో ఏదో వివాదం ఉంది, ఇందులో ఏదో వివాదం అవుతుందని చెప్పి అట్లా లాభపడదాం అనుకున్నారు.
ఓకే.
ఆ లాభం కాస్త గూబం అయిపోయింది. కాంగ్రెస్ పార్టీలో అన్ని కూడా సర్దుకున్నాయి. కాబట్టి రాజకీయం చేయాలంటే దీని గురించి కాదండి, ప్రజా సమస్యలు మీద మాట్లాడండి, ప్రశ్నించండి, ఇంకోటి చేయండి. ఆ రోజు కవిత గారి అంశంలో కూడా మీలాంటి వాళ్ళు డిబేట్లు పెడితే మేము మాట్లాడిన తప్ప మాకై మేము దాన్ని అనవసరంగా దాన్ని ఆ రాష్ట్ర రద్దాంతం చేయాల్సిన చేసుకోలేదు కూడా మేము.
ఓకే మానవతరాయ్ గారు, ఇప్పుడు 50 ఏళ్ళు పాలించింది కాంగ్రెస్ దేశాన్ని. ఇదే క్రమంలో బీసీలకు అన్యాయం కూడా జరుగుతోంది కాంగ్రెస్ నుంచే కదా. సో దీనికి ఇప్పుడు కారణం బీజేపీ అంటారా, కాంగ్రెస్ అంటారా?
ఇప్పుడు అన్యాయం జరుగుతుంది ఎందుకు అనుకోవాలండి? కాంగ్రెస్లోనే ఇప్పుడు వారు అన్నట్టు విశ్లేషకులు వారు చెప్పారు, కాంగ్రెస్లో అద్భుతాలు జరుగుతాయి, ఎవరైనా ఏదైనా కావచ్చు. కాంగ్రెస్లో ఒక మైనార్టీ, సిక్కు మైనార్టీ మేధావి ప్రధానమంత్రి ఉండే 10 సంవత్సరాలు, అది ఏ పార్టీలో సాధ్యమై చెప్పండి? ఒక దళితుడిని 60లో 62లో దామోదరం సంజీవయ్య గారిని ముఖ్యమంత్రి చేసినాం. వీళ్ళందరూ మేలుకోకముందే పీసీసీ ప్రెసిడెంట్ చేసినాం, రాష్ట్రపతులు చేసినాం. కాంగ్రెస్ పార్టీ ఎందుకన్నా సామాజిక న్యాయం చేయటంలో సిద్ధరామయ్య ఎవరండి? కురుబ సామాజిక వర్గానికి చెందిన బీసీ ఆయన. కాబట్టి కాంగ్రెస్ పార్టీలో పదవులు అనేవి అవి అన్ని వర్గాలకు అవకాశాలు వస్తాయి. కాంగ్రెస్ పార్టీ అనేది ఒక్కళ్ళది కాదు, అందరిది. ఎవరైనా మాట్లాడుకోవచ్చు. ఎలా ఇంత పెద్ద లెటర్ లేఖ రాసి కోమటిరెడ్డి గారు చేస్తే ఏమో అది మాకైతే ఏమనిపిస్తలే. కాంగ్రెస్లో సర్వసాధారణంగా జరిగే అంశమే. ఇందులో ఏముంది అసలు? ఇందులో లోటుపాట్లు ఎతకాల్సిన అవసరం ఏముంది?
అంటే ఆయన రాజీనామా ఆయన
ఇప్పుడే కాదు, 1885వ సంవత్సరం నుంచి మొదలు పెడితే, కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి మొదలు పెడితే, పార్టీ అధ్యక్షుడు ఎంపిక అయ్యేటప్పుడు గాంధీకి వ్యతిరేకంగా కూడా చాలా మంది జతగట్టి గాంధీ కాదు ఇంకోళ్ళు అధ్యక్షుడు కావాలని చెప్పి, బోస్ అధ్యక్షుడు కావాలని చెప్పి పోరాటం చేశారు. బోస్కు వ్యతిరేకంగా కొంతమంది. ఇట్లా ఉంటుంది. ఇది ఎట్లుంటదంటే వర్షం వచ్చేటప్పుడు ఉరుములు, మెరుపులు, తుఫాను, భయంకరమైన వాతావరణం ఉంటుంది. ఎప్పుడైతే వర్షం వచ్చి వెలిసిపోయిన తర్వాత ప్రశాంత వాతావరణం ఉంటుంది.
మానవతరాయ్ గారు,
ఎప్పుడు కూడా పార్టీలో పదవులను నింపేటప్పుడు ఇట్లాంటివన్నీ వస్తాయి. ఇప్పుడే కాదు, నేను ప్రతి డిబేట్లో చెప్తున్నా.
మానవతరాయ్ గారు ఒక నిమిషం, దీంట్లో నేను కైలాష్ నేత గారితో మాట్లాడాను. ఆయన ఏమన్నారంటే, నేను వెళ్ళి క్షమాపణ కూడా చెప్పుకున్నాను ఆ అంశంలో, అయినప్పటికీ కూడా నా మీద సీఎంకు లేఖ రాయడము నాకు కొంచెం బాధ అనిపించింది అని చెప్పి కూడా మాట్లాడారు. సో మీరు అన్నట్టు ఇది అంతర్గత విషయమే కావచ్చు, ఇంకా దీన్ని ప్రొలాంగ్ చేయదలుచుకోలేదు. కానీ సో దీంట్లో మా క్షమాపణ చెప్పిన తర్వాత మంత్రిగా అతను మరి ఆ జిల్లాకు సంబంధించిన ఉమ్మడి జిల్లా కాదు, రాష్ట్రానికి మంత్రి కనుక ఒక డీసీసీ విషయంలో పట్టుబడడం కావచ్చు, అదే క్రమంలో అన్నదమ్ముల మధ్య ఇప్పటికే మంత్రుల పంచాయతీ ఒకటి కొనసాగుతుందనే ప్రచారానికి ఇది బలం చేకూర్చినట్టు అవుతుంది కదా, ఇది బహిర్గతం అయిపోయింది కదా.
ఇప్పుడు కైలాష్ నేత గారి అంశం, ఆ వీడియోస్ కానీ అవన్నీ ఎప్పుడో సంవత్సరాల క్రితం ఇప్పుడు ప్రత్యక్షమవుతున్నాయి సోషల్ మీడియా. దానికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు బాధపడుతున్నారు, అరే ఎప్పుడో జరిగింది ఇప్పుడు వస్తాను ఏంది అని. ఆ ఫిర్యాదు ఉద్దేశం ఏంటంటే అట్లాంటి వీడియోల ప్రసారాన్ని ఆపండి అనేది ప్రధాన ఉద్దేశం.
ఓకే
కైలాష్ నేత ఆ రోజు అన్నాడు, ఎప్పుడో కలిసిపోయారు, వారు ఎన్నికల్లో పనిచేశారు, కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం కృషి చేశారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, వారు మంత్రి అయ్యారు, వీరు డీసీ ప్రెసిడెంట్ అయ్యారు.
ఓకే
ఆ వీడియో ఇప్పుడు ప్రత్యక్షం అవడంతో కోమటిరెడ్డి గారు లాంటి నాయకుడు, పెద్ద నాయకుడు బాధపడ్డారు. దాంట్లో కైలాష్ నేత పోయి కలిశారు, అయిపోయింది, సమస్య పోయింది, ఇంకేం లేదు దాంట్లో.
ఓకే
ఆడ ముఖ్యమంత్రి గారు ఫిర్యాదు చేయడం ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే ఆయన హోంమంత్రి, ఆడ పోలీస్ కంప్లైంట్ అనే అంశం వచ్చింది కాబట్టి mahesh kumar goud గారికి రాస్తారా? పోలీస్ కంప్లైంట్ ఉన్నదని చెప్పి రాయగలుగుతారా చెప్పండి?
Right
కాబట్టి మనం అర్థం చేసుకోవాలా, మనం ఇప్పుడు ఇదేందో రాజకీయ లబ్ధి కోసం వాడుకోవాలంటే వాళ్ళు వాడుకుంటారు, బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ, ఇతర పార్టీ వాళ్ళు.
right okay, thank you Manavata Rai గారు, మీరు అలాగే ఉండండి.
కాబట్టి నేనేం
ఒకసారి కర్ణా అరవింద్ గారితో మాట్లాడదాం. అరవింద్ గారు,
నమస్తే సార్, గుడ్ ఆఫ్టర్నూన్.
మొత్తం.